హడావుడిగా పరిగెడుతున్నారు.
ఆదుకోవాలి రైతులను, ఆదుకోవాలి రైతులను. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే బర్లీ పొగాకు రైతుల ధర్నాను. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే బర్లీ రైతుల పొగాకు ధర్నాను, పొగాకు రైతుల ధర్నాను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పొగాకు రైతుల ధర్నా.
కొనుగోలు చేయాలి బర్లీ పొగాకును రైతుల వద్ద నుండి వెంటనే. కొనుగోలు చేయాలి బర్లీ పొగాకును రైతుల వద్ద నుండి వెంటనే. స్పందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. స్పందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. వర్ధిల్లాలి బర్లీ పొగాకు రైతుల ఐక్యత. వర్ధిల్లాలి బర్లీ పొగాకు రైతుల ఐక్యత.
ఎందుకంటే అందరు ఫోటో పడతారు, వీడియో ఒకటి.
ఆ వీడియోనే కావాల్సింది.
కొంచెం
దాంట్లో దాంట్లో ఫోటోలు తీసుకుంటావా?
అందరం కూర్చొని మాట్లాడుకుని వారం పది రోజుల్లో మార్కెట్లో ప్రవేశించుతాము అని కంపెనీల వారు చెప్పారు. ఏప్రిల్ ఒకటో తేదీన పర్చూరు నియోజకవర్గ పర్యటనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పొగాకు కంపెనీలతో మాట్లాడి రైతులకు మేలు చేస్తా ఉన్నారు.
ఓయ్ ఆగండి.
ఇంతవరకు రైతులకు ఎటువంటి మేలు కూడా జరగలేదు. ఇటువంటి కష్టకాలంలో ప్రభుత్వం రైతులకు అండగా నిలబడి ఈ క్రింది చర్యలను చేపట్టాలని కోరుతున్నాం. ఒకటి, నల్లబర్లి పొగాకు మార్కెట్ను కంపెనీలు వెంటనే ప్రారంభించాలి. రెండు, కనీసం గత సంవత్సరం రేటుకు బర్లీ పొగాకును కంపెనీల చేత కొనిపించాలి. మూడు, పొగాకు బోర్డు పరిధిలో బర్లీ పొగాకును చేర్చాలి. నాలుగోది, కంపెనీలు గత సంవత్సరం రేటు ఇవ్వని పక్షంలో ప్రభుత్వం మార్కెట్ సంస్థ ద్వారా పొగాకు కొనాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. పట్టుకో. డాలర్ రేటు పెరిగినందువల్ల మీకు లాభాలు కూడా పెరిగినాయి. లాభాలు పెరుగుతున్నప్పుడు మీరు కొద్దిగా దాంట్లో ఫ్రాక్షన్ కూడా రైతులకు ఇవ్వటానికి కనీసం పెట్టిన ఖర్చులు రాకుండా ఒక పావలా మిగలకుండా రైతుల్ని చేయటం, వాళ్ళ ఆత్మహత్యలకి లేకపోతే ఇంకా వేరే విధంగా ఇబ్బంది పడే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. దీనిలోంచి బయటపడటానికి ప్రభుత్వం పూనుకోవాలా, కంపెనీ వాళ్ళని కూర్చోబెట్టాలా, మీకు లాభాలు ఎందుకు వస్తున్నాయి, రావట్లేదా ఏమిటి అనేది కూర్చోబెట్టి మీరు ఎందుకు కొనరని చెప్పి వాళ్ళు నిలబెట్టి కొనిపించాలా. వాళ్ళు కనుక కొనకపోతే కొనకపోతే ప్రభుత్వమే జోక్యం చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం మార్కెట్ ద్వారా కొంది, అట్లానే ఇప్పుడు కూడా కొనాలని పొగాకు బోర్డు కూడా జోక్యం చేసుకోవాలని, పల్లి పొగాకును కూడా తన పరిధిలోకి రావాలని చెప్పేసి మేము రైతులుగా కోరుతున్నాం. ఈ ఇంతటితోటి ఏదో యాభై మంది వంద మంది వచ్చి ధర్నా అనేది కాదు, పర్చూరులో చేసాం, బాపట్లో చేసాం అట్లా కాదు. ఇట్లా కనుక ప్రభుత్వం చేస్తే ఒక పది రోజుల తర్వాత చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ప్రతి రైతుల నుంచి వస్తుంది. దానికి ప్రభుత్వం పూనుకోవాలా, దాన్ని ఆదుకోవాలని చెప్పి రైతుల్ని మేము కోరుతున్నాం.
ఈ నల్లబర్లి పొగాకుని కొనుగోలు చేయాలనేది అంశం మీదనే కాదు, ఎందుకంటే భారతదేశంలో కొన్ని వ్యవసాయ పంటలకి అనేక రకాల వ్యవసాయ పంటలు పండుతున్నా దానికి మద్దతు ధర లేదు.
సరే ఉప్పరుకో.
ఒక్కో తడవ మద్దతు ధర లేనప్పుడు ప్రభుత్వ సంస్థల ద్వారా ప్రభుత్వమే పత్తి గిట్టుబాటు ధర లేదనుకోండి, సీసీఐ కార్ ఉంది, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఓ సంస్థను ఏర్పాటు చేసింది. దానికి కొంత అమౌంట్ను కేటాయించి ఈ ధర లేనప్పుడు ధరని ఆదుకు ధర నిలబెట్టడం కోసం ఆ విధమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే అలాగే కొన్ని ఉన్నాయి, కొన్ని వ్యవసాయ పంటలకి వాటికి మద్దతు ధర లేదు, అవి అత్యంత చౌకగా పోతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు పొగాకు బోర్డులోకి ఇది నల్లబర్లి అనేది చేరలేదు అనే సాకు చూపించేసి అతి దారుణంగా రెండు వేలకి మూడు వేలకి అనుమాయాల చేత బ్రోకర్ల చేత కొనుగోలు చేయించాలని కొంటున్నారు. కొన్నారు కూడా కొన్ని ప్రాంతాల్లో. కొని వారు గతంలో కొన్నటువంటి వాళ్ళే పదహారు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కొన్నటువంటి పరిస్థితి. ఇవాళ మూడు వేలకి నాలుగు వేలకి కొనుగోలు చేస్తూ ఉంటే ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి రైతాంగం మరి నిరసన తెలియజేస్తూ ఇటు బాపట్ల జిల్లాలో, మన పల్నాడు జిల్లాలో, అటు గుంటూరు జిల్లాలో అత్యంత అసలు పొగాకు పండేదే మన గుంటూరు జిల్లా ఇక్కడ మొదలుకొని నెల్లూరు ప్రాంతం, నెల్లూరు, గుంటూరు, లేదా ఇక అమెరికా, లేదా జింబాబ్వే, లేదా యూరప్ కంట్రీస్లో దీన్ని వాడేది ఎవరంటే యూరప్లో, చలి దేశాల్లో సిగరెట్లకి అత్యధికమైనటువంటి.
కలెక్టర్ గారు బహుళజాతి కంపెనీల ప్రతినిధులతోటి, వ్యవసాయ రంగ ప్రతినిధులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తే వారందరూ కూడా మాట్లాడుకొని రైతుల వద్ద ఉన్నటువంటి పొగాకు మొత్తాన్ని కూడా ఒకటో తారీఖు నుంచి మేము కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చి మరి ఈనాటి వరకు కూడా వారు కొనుగోలు రంగంలోకి రాకుండా రైతుల కంట కన్నీరు పెట్టించేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాత్రమే పట్టించుకొని కేంద్ర మరి విదేశీ వ్యవహారాల మంత్రి కానీ వాణిజ్య శాఖ మంత్రి కానీ కీలకమైనటువంటి పాత్ర పోషించి ఈ బహుళజాతి సంస్థల మొత్తంతో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పొగాకుని రైతుల వద్దనున్న పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేయించితే తప్ప రైతాంగం పెట్టేటువంటి కన్నీరు తుడిచే పరిస్థితి లేదు అనేటువంటి వాస్తవాన్ని పాలకులు గమనించాలి. ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పందించి రైతుల వద్దనున్నటువంటి పొగాకును కొనిపించాలని చెప్పి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒక గుండు సూది తయారు చేసేటువంటి పారిశ్రామికవేత్త తాను ఉత్పత్తి చేసేటువంటి గుండు సూదికి ధరను నిర్ణయించుకునేటువంటి పరిస్థితుల్లో రైతు మాత్రం తాను కష్టపడి పండించేటువంటి పంటకి ఎవరో ధర నిర్ణయిస్తే అమ్ముకోవాల్సినటువంటి దుస్థితిలో ఉండటమే ఈ దేశంలో వ్యవసాయ రంగం అనేటువంటి దెబ్బతినడానికి కారణం. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం, పాలకులు కూడా మరి పరిశ్రమలకు సబ్సిడీలు ఇచ్చి పరిశ్రమలకు నష్టాలు వచ్చినప్పుడు రుణాలను మాఫీ చేసేటువంటి ప్రభుత్వాలు మరి ఈ రోజున వ్యవసాయ రంగాన్ని ఎందుకు చిన్న చూపు చూస్తున్నాయనేటువంటిది ప్రశ్నించవలసినటువంటి అవసరం ఈనాడు రైతులు, రైతు కూలీలు, వారి పక్షాన్ని నిలబడేటువంటి రాజకీయ పక్షాలు, రైతు సంఘాలు మొత్తం కూడా ముందుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతుల వద్ద ఉన్న పొగాకుని చిట్ట చివరి వరకు కనుక కొనుగోలు చేయకపోతే రైతులు రోడ్లెక్కి ఆందోళన చేసేటువంటి పరిస్థితి లేదా ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి దుస్థితి మరి ప్రభుత్వ పాలనా విధానాల వైఫల్యాల కారణంగా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక తక్షణమే స్పందించి రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకును మొత్తాన్ని కూడా కొనుగోలు చేయించమని చెప్పి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ.